మా కాలనీలో గుమ్ముల ఆంజనేయులు అనేటటువంటి వ్యక్తి అందరి దగ్గర చిట్టీలు వేసిండు. చిట్టీలు వేసి మధ్యలో ఆపేసిండు. మన కొంత నాకు భూమి కొనుక్కుంటానే ఉద్దేశంతో కూడా నా వద్ద కూడా కొన్ని పైసలు తీసుకున్నాడు. తీసుకొని అది కూడా ప్రామిసరీ ఇది మనకు బాండ్ పేపర్ నోటరీ చేయించుకున్నటువంటి ఒక బాండ్ పేపర్ కూడా నా దగ్గర ఉన్నది. దాంట్లో భార్య సంతకం చేసింది, ఆయన కూడా సంతకం చేసిన, వాళ్ళ మామ కూడా సంతకం చేసినటువంటిది కూడా ఒకటి ఉన్నది. ఈ చిట్టీలు మధ్యలో నేను రెండు చిట్టీలు వేసిన మధ్యలో ఆగిపోయినాయి. ఎందుకంటే ఈ చిట్టీలు వేసుకుంటే మనకు రేపటి నాడు పొదుపు కింద వస్తుంది మనకు అనే ఉద్దేశంతో అక్కడ వేయడం జరిగింది. మా దగ్గర ఎక్కువ కానీ కాదు, ఒక ఆయన కూడా ఒక సంసారం కూడా వెళ్తుంది అనే ఉద్దేశంతో వేయడం జరిగింది మనకు. అందుకొరకు ఇట్లా వేస్తే మాకు అందరినీ కూడా మాకు ఈరోజు మాకు అందరినీ కూడా మోసం చేసేసి కష్ట కష్టాలు పాలు చేసి పోలీస్ స్టేషన్ కోర్టు ఇంతవరకు మేము ఎక్కడోళ్ళం, ఇంతవరకు పోలీస్ స్టేషన్ ఎట్లనో తెలియదు, కోర్టు అనేది తెలియదు. ఈరోజు ఆయన ఆయన పుణ్యాన మేము ఈరోజు కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి వస్తున్నది, పోలీస్ స్టేషన్ ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. మేము ఎక్కడ తింటుంటామో ఎక్కడ ఉంటుంటామో మాకు ఈ పరిస్థితులు అన్నీ కూడా తెలియదు. నేను ఇక్కడ ఉండి కూడా ఇన్ని రోజులు కూడా దీంట్లో ఇంతమందిలో మరి ఎవరు పోయినరో అయితే మాకైతే తెలియదు. కానీ మేము ఇంతవరకు ఇంతవరకు కోర్టు మెక్కే మెట్లు ఎక్కలేదు, పోలీస్ స్టేషన్ కూడా చూడలేదు. వీని నుంచి మేము డబ్బులు ఇచ్చేసి వీని నుంచి మేము పోలీస్ స్టేషన్ మరియు అదేవిధంగా కోర్టుకు ఎక్కాల్సిన పరిస్థితి వస్తున్నది. దీనికి మీకు అందరూ కూడా మరి పత్రికాముఖంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మాకు న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో ఈ విషయాలు తెలుపుతున్నాం.
గుమ్ముల అంజలి అనేట ఆయన ఐదు లక్షల చిట్టి నడిపిండు. కనీసం డెబ్బై ఐదు మంది దగ్గర నడిపి అందరి దగ్గర డబ్బులు తీసుకొని అందరికీ అమౌంట్ ఇచ్చేసిన అని చెప్పి ఫ్రాడ్ చేసిండు. ఇక ఇంట్రెస్ట్ ఒక్కటే ఇవ్వాలి, అన్ని డబ్బులు ఇచ్చేసిన అని చెప్పి చెప్తున్నాడు. మా కోర్టుకి వెళ్ళి కూడా నోటీస్ పంపిండు. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, చెక్కులు ఉన్నాయి, ప్రామిసరీ నోట్లు ఉన్నాయి. ఆయన నెల నెల తీసుకున్న అమౌంట్ యొక్క చిట్టి చిట్టి అమౌంట్ తీసుకున్నది కాపీలో కూడా ఆయన రాసి ఇచ్చింది ఉంది. మా మీదనే మళ్ళీ చీటింగ్ కేసు వేసి మా కోర్టుకు వెళ్ళి నోటీస్ పంపించాడు ఆయన.
అయితే మీరు ఎన్ని ఎన్ని లక్షల చిట్టి వేసారు మీరు?
నేను ఐదు లక్షల చిట్టి వేసిన
ఐదు లక్షలు లేపినరా?
లే అయిపోయి కూడా ఎనిమిది సంవత్సరం ఎనిమిది నెలల డబ్బులు రాలేవు.
మీకు డబ్బులు వచ్చినాయా?
ఇంకా ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అని చెప్పి ఇక లోన్ లోన్ రావాలి అది రావాలి అని చెప్పి కథలు చెప్పి అంతా ఇది చేస్తున్నాడు, సతాయిస్తున్నాడు.
ఏం రాలేదు.
ఒక బుక్ ఒక బుక్.